అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా హెల్తీగా పాలు పల్లీలతో రెసిపీ ప్రిపేర్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసి వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పల్లీలని గ్యాస్ సిమ్లో పెట్టి వేయించడం వలన లోపలి వరకు మంచి కలర్ వస్తాయి. పల్లీలు వేగడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది, ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పడుతుంది. అయినా సరే గ్యాస్ సిమ్లో పెట్టి వేయిస్తే పల్లీలు టేస్ట్ బాగుంటుంది, అలానే మంచి కలర్ కూడా వస్తాయి అన్నమాట. పల్లీలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని పక్కకి తీసేసి ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని అందులో ఒక రెండు కప్పుల పాలు పోసుకొని ఈ పాలు రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు మరిగేసరికి పల్లీల పైన పొట్టు అయితే తీసేద్దాం. ఇలా ఏదైనా కాటన్ క్లాత్లో పోసి చక్కగా నలిపి ఒక రెండు మూడు సార్లు కొట్టామంటే ముక్కలు ముక్కలుగా అయిపోతాయి పల్లీలు. ఎక్కువేమీ నలిగిపోవు, చక్కగా పొట్టంతా ఊడిపోయి ముక్కలు ముక్కలు అవుతాయి అన్నమాట. ఈలోపు మనం పెట్టిన పాలైతే మంచిగా రెండు పొంగులు వచ్చినాయి అన్నమాట. ఈ పాలని ఒక గిన్నెలో రెండు కప్పుల పాలకి రెండు కప్పుల పల్లీలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మనం రెండు కప్పుల పాలని ఒక గిన్నెలో పోద్దాం. అలానే మనం శుభ్రం చేసుకున్న పల్లీలు కూడా ఒక రెండు కప్పులు ఈ వేడి పాలల్లో వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేయాలి. వేడి పాలల్లో వేయడం వలన పల్లీలు అనేవి సాఫ్ట్గా తయారవుతాయి, చక్కగా నానిపోతాయి. ఇలా నానిపోయిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు మాత్రమే మిక్సీలో వేసి ఒక రెండు మూడు సార్లు తిప్పామంటే కొంచెం బరకగా నలుగుతుంది. మనం పెద్ద మిక్సీ జార్లో వేసాం కాబట్టి పల్లీలు అనేవి బరకగానే నలుగుతాయి. చిన్న మిక్సీ జార్లో వేస్తే మెత్తగా పొడైపోతాయి. ఇలా పల్లీలు నలిగిన తర్వాత మనం ముందు మిగిలిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలు కూడా పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మనం వేసిన పాలు పల్లీలు అనేవి ఇలా పేస్ట్ అయితే సరిపోతుంది. ఇలా పేస్ట్ అయిన తర్వాత మనం పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని నాన్ స్టిక్ అయినా పర్వాలేదు, లేకపోతే అల్యూమినియం అలాంటిదైనా మందంగా ఉండే గిన్నె పెట్టుకొని ఇప్పుడు మనం చేసిన మిశ్రమం అందులో వేసి చక్కగా కలుపుతూ ఉండాలి. మనం ఇలా కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే పాలు పల్లీలు మిశ్రమం అనేది కొంచెం దగ్గరికి వస్తుంది. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత రెండు కప్పుల పాలు రెండు కప్పుల పల్లీలకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బెల్లం వేసి మంచిగా కరిగే వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను బెల్లం పొడి యూజ్ చేస్తున్నా, మీరు కావాలంటే పంచదార అయినా వాడచ్చు, లేదంటే బెల్లం గడ్డ అయినా తురిమి వేయచ్చు. బెల్లం గడ్డ ముక్కలుగా ఉంది కరగదు అనుకుంటే ఒక చుక్క వాటర్ వేసి కూడా కరిగించుకోవచ్చు.
చూసారు కదా, మనం వేసిన బెల్లం పొడి అయితే చక్కగా కరిగిపోయింది. మనం చేసే స్వీట్ అనేది మనం తిప్పుతూ తిప్పుతూ ఉన్నామంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. Gas medium to slow flame adjust చేసుకుంటూ దీనిని చక్కగా కలుపుతూ ఉన్నామంటే దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి ఇంకాసేపు దగ్గరికి వచ్చే వరకు కలుపుకోవాలి. మనం పాలు పల్లీల మిశ్రమం ఫస్ట్ వేయగానే కొంచెం ప్యాన్ కతుక్కుంటుంది. కానీ గ్యాస్ సిమ్లో పెట్టుకొని మనం ఇలా కలుపుతూ ఉన్నామంటే అసలు ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది, అతుక్కోదన్నమాట. మన ఇంట్లో ఉండే పాలు, పల్లీలు, అలానే బెల్లం కానీ పంచదార, పటిక బెల్లం ఏదైనా వేయొచ్చు. ఈ మూడింటితోనే మంచి స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మనకి చూస్తే అర్థమవుతుంది కదా, మనం లడ్డూ చేసుకోవాలనుకుంటే లడ్డూలు అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ నేను ఇలా ఒక గిన్నెలో వేసి స్వీట్ పీసెస్లా కట్ చేద్దాం అనుకుంటున్నా. ఈ షేప్ అనే కాదు, మనకి నచ్చిన షేప్లో దీన్ని కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మందంగా పెట్టా కాబట్టి కట్ అవడానికి ఇలా అయింది. పల్చగా పెట్టామంటే స్వీట్ అంతా మంచిగా పీసెస్లా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే లడ్డూలు అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసినా కానీ ఈ స్వీట్ అనేది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందన్నమాట. ఒక్కసారి తప్పకుండా అందరూ ట్రై చేయొచ్చు. మనం ఎప్పుడు చేసే సాఫ్ట్ మైసూర్ పాక్ కన్నా కానీ చాలా టేస్టీగా ఉంది, సాఫ్ట్గా ఉంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా స్వీట్ చేసి ఇచ్చామంటే మంచిగా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.